రేపు పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎలక్షన్ ఏజెంట్లు నిలబెట్టుకోవటానికి ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి సానుకూలత అనుకూలత అని మళ్ళీ వాళ్ళ మాటలు మొదలుపెట్టాడు సజ్జల మీ పని అయిపోయింది చాలా క్లియర్గా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పు హిట్లర్కి ఏ గతి పట్టిందో గోబెల్కి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పట్టపోతూ ఉంది ఏదైతే ఇవాళ ప్రజా వ్యతిరేకత అంటే ఏంటో ప్రజల్లో వచ్చిన ఈ సునామీలాగా మండుటెండను కూడా లెక్క పెట్టకుండా తరబడి వాళ్ళు క్యూ లైన్లో నిలబడి గంటల తరబడి నిలబడి ఎండను కూడా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా ఆరు నెలల చిన్నపిల్లలను ఎత్తుకొచ్చి దేశ విదేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళా సోదరి మనులు ఓటర్ మహాశైలు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున ధరలో వచ్చి ఇవాళ చూడండి చంద్రబాబు నాయుడు గారు గత రెండు సంవత్సరాలుగా ఏదైతే ఓటు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రతి ఓటింగ్ ఓటర్ లిస్ట్ కూడా చెక్ చేయటం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కూడా కంప్లైంట్స్ చాలా తక్కువ వచ్చాయి మా ఓటు పోయిందనో మా ఓటు తీసారనో అది కూడా మనం ఎక్కడ మరి తక్కువ కంప్లైంట్లు కూడా మనం చూసాం అది గత కొన్ని నెలలుగా సంవత్సరాలుగా ఈ ఓటింగ్ లిస్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అట్లాగే ఎన్డీఏ కూటమి కా పార్టీల కార్యకర్తలు నాయకులన్నీ కూడా శ్రద్ధ పెట్టి ఇవాళ ఓట్లు కాపాడుకోవడానికి ఎన్నో కార్యక్రమాలని చంద్రబాబు నాయుడు గారు అటు కార్యకర్తల చేత నాయకుల చేత చేయించారు అదేవిధంగా ఇవాళ ఈ జన సునామీ చూసి ప్రజల్లో వచ్చిన ఈ స్పందన చూసి తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద అపవాదులేస్తూ మరి వాళ్ళ తాడిపత్రిలో మీ వైసీపీ కొండాలు ఎస్పీ కార్ని ధ్వంసం చేశారంటే మీ ఫ్రస్ట్రేషను మీ పిచ్చి ఎంత పీక్కెళ్ళిందో అర్థమవుతూ ఉంది అట్లాగే ఇవాళ గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి మహిళా సోదరి మనులు మరి ఇవాళ ఓటేసిన కార్యక్రమాలన్నీ చూస్తుంటే చేతులెత్తి నమస్కారం చెప్పాలి వాళ్ళందరూ కూడా మరి ఇవాళ ఈ వాస్తవాలకి విరుద్ధంగా సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి అయితే నెల్లూరులో చేతులెత్తేసాడు మేమేదో ప్రలోభాలు చేశామని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిగ్గు లేకుండా మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి విజయసాయిరెడ్డి వాళ్ళ నెల్లూరులో మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ మీ నేరాలని మీ దాడుల్ని కప్పుపుచ్చుకొని అవన్నీ ఎన్డీఏ కూటమి పార్టీలకి నాయకులకి కార్యకర్తలకి మీ అబద్ధాలు అసత్యాలతో పదే పదే చెప్తే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు ఇవాళ ఏ విధంగా అయితే భారీ మరి పోలింగ్ జరిగిందో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పోలింగ్ కన్నా కూడా అత్యధిక శాతం పెద్ద ఎత్తున మరి నమోదు ఉంది ఒక రికార్డు స్థాయిలో మరి ఈ ఓటింగ్ కూడా నమోదు ఉంది ఇంకా మూడు వేల ఐదు వందల బూతుల్లో ఈ ప్రక్రియ మరి అర్ధరాత్రి మరి తెల్లారేదాకా కూడా జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి మారీ భారీ మెజార్టీతో భారీ మెజార్టీ సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది ఓడిపోతున్నాం అనే భయంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అడ్వాన్స్గా లండన్ వెళ్ళిపోవటానికి ఆల్రెడీ కోర్టులు మెట్లెక్కాడు